అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన మా ఇంటి రామాయణం అనే ఒక చక్కటి హాస్య కథను విందామండి. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? తెల్లవారింది. నిద్రలేచాను. ఆదివారం కాబట్టి నేను బద్దకించినా దుర్గ మాత్రం మామూలుగానే లేచినట్లుంది. లేచి డ్రాయింగ్ రూంలోకి వెళ్ళాను. అమ్మ సోఫాలో కూర్చొనుంది. నాన్నగారు చిరాగ్గా పచార్లు చేస్తున్నారు. అలా గుమ్మటంలా కూర్చోపోతే లేచి పలహారం ప్రయత్నం చేయకూడదు అన్నారు విసుగ్గా. చేయడానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ పర్యవసానం ఆలోచించండి అంది అమ్మ. అంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్లయింది నా పని. అందుకే అన్నారు పెళ్ళంటే ఇటేడు తరాలు అటేడు తరాలు చూడమని. ఎత్తెత్తి కాలు ఎంగిలాకులో వేసినట్లు ఏరి కోరి ఓ కొరివిని తెచ్చుకున్నాను. మరీ అదుపు ఆజ్ఞ లేకుండా ఎలా పెంచుతారో ఆడపిల్లల్ని. డిగ్రీల మీద డిగ్రీలు చదవగానే సరే కాస్త వినయం విధేయత ఉండొద్దు. ఆ మధ్యవర్తి మాధవరావు గారిని పట్టుకొని మాడు పగలగొట్టాలి. ఇంతోటి సంబంధం కుదిర్చినందుకు వాడికి జరీ పంచల చాపు కూడా కట్టబెట్టాను. నాన్నగారి వాగ్దాటికి దుర్గ రాకతో అంతరాయం కలిగింది. మెళ్ళో సెల్ ఫోను, చేతుల్లో టిఫిన్ ప్యాకెట్లు. వేడిగా ఉన్నాయి టిఫిన్లు, ఆలస్యం చేస్తే చల్లారిపోతాయి, రండి అంది టేబుల్ మీద అన్నీ సర్దేస్తూ. నేను అమ్మ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాం. నాన్నగారు చిరాగ్గా వచ్చి చిర్రున కుర్చీ లాక్కొని కూర్చున్నారు. ఇడ్లీ రుచి చూసి రాళ్లలా ఉన్నాయి, ఇంట్లో చేస్తే దూదుల్లా ఉంటాయి అన్నారు. పుస్తె కట్టిన భార్యలాగా హోటల్ వాడెందుకు చేస్తాడు, అయినా బానే ఉన్నాయి ఇడ్లీలు అంది దుర్గ. సగం ఇడ్లీ తిని దోశ అందుకున్నారు నాన్నగారు. రుచి చూసి నా శార్థంలా ఉంది అన్నారు. మరీ విచిత్రం కాకపోతే దోశ దోశలా కాకపోతే దెబ్బరొట్టెలాగానో మాడిపోయి పెంకులాగానో ఉంటుంది కానీ శార్థంలా ఎలా ఉంటుందండి అంది దుర్గ. ఇదిగో అమ్మాయి, నువ్వు హద్దులు మీరుతున్నావు అన్నారు. నాకే హద్దులు లేవు మీరడానికి, మీరే హైరానా పడిపోతున్నారు అంది దుర్గ తాపీగా టిఫిన్ తింటూ. నాన్నగారు తగవుకు దిగారు. ఇద్దరూ ఏకమై ఇంగ్లీషు తెలుగు భాషల్లో నువ్వెంత అంటే నువ్వెంత అని వాదించుకుంటున్నారు. నేను అమ్మ వింటూ కూర్చున్నాం. మేం చెప్పినా వాళ్ళు వినరు. ఇద్దరికీ క్షణం పడదు. మా పెళ్ళైన దగ్గర నుంచి ఇదే వరస.
నా పెళ్లి ప్రయత్నాలు మొదలు పెట్టగానే నాకు ఉద్యోగం చేసే అమ్మాయి కావాలని చెప్పాను. అలాగే అన్నారు నాన్నగారు. అమ్మ మాత్రం ఉద్యోగం ఎందుకులేరా, చదువుకున్నదైతే చాలదు అంది. ఇంకా నయం, ఏ రోజుల్లో ఉన్నావు? భార్య ఉద్యోగం చేస్తే భర్తకి అండ, ఇంట్లో ఉండి ఏం చేస్తుంది, నీలాగా ప్రాణాలు కొరుక్కు తింటుంది అన్నారు నాన్నగారు. దుర్గ సంబంధం మా అందరికీ నచ్చింది. తను నాలాగే హైటెక్ సిటీలోనే పనిచేస్తుంది. ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం. అందం కంటే కూడా దుర్గ వ్యక్తిత్వం బాగా నచ్చింది నాకు. మా పెళ్ళైపోయింది. హనీమూన్కి వెళ్లే ముందే నన్ను పక్కకి పిలిచారు నాన్నగారు. ఒరే అబ్బాయి, ఏదో పెద్ద చదువు చదివి ఉద్యోగం చేస్తుంది కదా అని చనువిచ్చి నెత్తికెక్కించుకోకు, తర్వాత ఏకు మేకై కూర్చుంటుంది అని హెచ్చరించారు. కానీ అప్పటికే పరిస్థితి చెయ్యి జారిపోయిందని ఆయనకి తెలీదు. దుర్గ కాపురానికొచ్చింది. ఓ వారం రోజులు గడిచేసరికి చిరాకు పడ్డం ప్రారంభించింది. ఎలా ఉంటారే మీ తండ్రి కొడుకులు అంది. ఎలా ఉంటాం అన్నాను. పందిరి గుంజల్లా పాతుకుపోయి ఉంటారు, కాలు చెయ్యి కదల్చరే అంది. ఏమో మరి, మొదటి నుంచి మేమింతే అన్నాను. నేను చెప్పింది యథార్థమే. నేను మా నాన్న కూర్చున్న చోటు నుంచి కదలం. మా అమ్మే అన్నీ అందిస్తుంది. మాకు ఆ పద్ధతి బాగానే ఉంది. కానీ దుర్గకి నచ్చలేదుట. అత్తగారు కాఫీ కలిపితే వంటింట్లోకి వెళ్ళి తెచ్చుకోలేరా? హాల్లోకి అందించాలి. తాగాక ఆ కప్పు తీసుకెళ్ళి వంటింట్లో పెట్టలేరా? మీరు కాస్త ముందు కొంగి నేల మీదైనా పెడతారు. మీ తండ్రి గారికి ఆ మాత్రం నడుం కూడా వంగదు. కప్పు ఖాళీ చేసి ఇదిగో ఏమోయ్ నిన్నే అని అరుస్తారు. ఆ కప్పు రావణాసురుడి ఆత్మలింగమా? భూమి మీద పెడితే అతుక్కుపోతుందా? ఆవిడ అష్టావధానం చేస్తూ వంటింట్లో నుంచి వచ్చి అందుకునేదాకా అలా అరుస్తూనే ఉంటారు. ఇక తెల్లవారిన దగ్గర నుంచి వేవిళ్ల భాగ్యశాలిలాగా 1000 కోరికలు. పెసరట్లలోకి అల్లం పచ్చడితో పాటు కొబ్బరి పచ్చడి కూడా చేసేయ్, ఉత్తపప్పులోకి ఊరమిరపకాయలు వేయించి పులుసులోకి గుమ్మడి వడియం వేయించు అంటూ ఆవిడ్ని వేపుకు తింటారు. మీరు తెమిలి ఆఫీసులకి వెళ్ళేసరికి ఇల్లు రణరంగంలా ఉంటుంది. పాపం ఆవిడ వంగి లేచి సూర్య నమస్కారాలు చేసినట్లు ఇల్లు అంతా సర్దుకుంటుంది. చేసిన ప్రతి పనికి వంకలు పెట్టి సాధిస్తారు. ఏమిటిదంతా అంది విసుగ్గా. ఏమో సుమా, మా ఇంట్లో ఇంతే. చిన్నప్పుడు మా బామ్మ కూడా ఇలాగే చేసేది. ఇంకా మా నాన్నగారు నయం. మా తాతగారైతే చింతకాయ పచ్చట్లో మెంతులు మార్చి చావబెట్టావు, ఒళ్ళు కొవ్వెక్కిందా అని తిట్టేవారు అన్నాను కించిత్ గర్వంగా. చెప్పుకునేందుకు సిగ్గు లేకపోతే సరి, ఆవిడ కాబట్టి ఊరుకుంది. నేనైతే ఆ చింతకాయ పచ్చడి తీసి ఆయన మొహాన పెడక్కొట్టినట్లు కొట్టేదాన్ని అంది దుర్గా. షు, తప్పు కాదు, ఇలా అనకు, నాన్నగారు వింటే బాధపడతారు అన్నాను. వింటేగా మరో వారం చూసి నాన్నగారి మీదనే ధ్వజమెత్తింది.
ఎంత చేసినా ఆవిడనలా వేధిస్తారే అంది. నాన్నగారికి చాలా కోపం వచ్చింది. మా పద్ధతులు ఇంతే, అయినా నిన్నగాక మొన్నొచ్చిన కోడలివి, నీకోసం మేమంతా ఎందుకు మారాలి? నువ్వే నీ పద్ధతి మార్చుకో అన్నారు. ఏదైనా మంచి పద్ధతులైతే నేను నేర్చుకొని నా అలవాట్లు మార్చుకునేదాన్ని. ఇక్కడేం నేర్చుకోను? రాతియుగం పద్ధతులు నడుస్తున్నాయి ఇక్కడ అంది దుర్గ. రాతియుగమో కలియుగమో మేమింతే. అయినా కందకు లేని దురద కత్తిపీటకి అని సామెత చెప్పినట్లు మీ అత్తగారికి లేని బాధ నీకెందుకు అన్నారు నాన్న. ఈ ఇంటికొచ్చి పడ్డాను కాబట్టి అత్తని కాల్చుకు తిన్న కొంపలో కోడలు సుఖపడుతుందా అని సామెత చెప్పినట్లు రేపు నన్ను ఇలానే కాల్చుకు తింటారని నా భయం అంది దుర్గ. ఆ సామెత నేనెక్కడా వినలేదు అన్నారు నాన్న. వినే అవకాశం లేదులేండి, నేనే కనిపెట్టాను అంది దుర్గ. అతి తెలివి అంటే ఇదే అన్నారు నాన్న. వ్యవహారం ముదరడంతో అమ్మ కలగజేసుకుంది. ఎందుకమ్మా నీకు ఈ విషయాలన్నీ? నీ పని నువ్వు చూసుకో చాలు, ఈ ఇంటి గొడవంతా నేను చూసుకుంటాను అంది. అసలు దీనికి అంతటికీ కారణం మీరు. వీళ్ళకి చాకిరీ చేసి చేసి మీరు ఓ యంత్రంలా తయారైపోయారు. ముందు మిమ్మల్ని బాగు చేయాలి అంది దుర్గ. దాన్నలా ఉండని, దానికి నీ హితబోధలేం అక్కర్లేదు అన్నారు నాన్నగారు. ఏ, మీ అబ్బాయికి మీరు హితబోధ చెయ్యలా నన్ను చెప్పు చేతల్లో పెట్టుకోమని అంది దుర్గ. గతుక్కుమన్నారు నాన్నగారు. ఆ విషయం నీకెవరు చెప్పారు అన్నారు. ఎవరో ఎందుకు చెప్తారు, మీ అబ్బాయే చెప్పారు అంది దుర్గ. చెప్తే చెప్పాను, పెద్దముండావాణ్ణి, కొడుక్కి ఆ మాత్రం చెప్పతగనా సమర్థించుకున్నారు. అదే నేను చెప్పేది, సాటి ఆడది మా అత్తగారు. ఆవిడ అవస్థలు పడుతూ ఉంటే పిల్లముండాదాన్ని కాస్త మాట సాయం చేస్తే తప్ప. దుర్గ కూడా సమర్థించుకుంది. నాన్నగారికి చిర్రెత్తుకొచ్చింది. పెద్దంతరం చిన్నంతరం లేదా, ఇలా ఎలా పెంచాడు మీ నాన్న అన్నారు. అడిగి తెలుసుకోండి అని వెళ్ళిపోయింది దుర్గ. మర్నాడే మా మామగారిని అత్తగారిని పిలిపించారు నాన్నగారు. విషయం అంతా చెప్పి మీ అమ్మాయిని మందలించండి అన్నారుట. దానికి మా మామగారు నీళ్లు నమిలి, బావగారు అల్లుడికి సూటు బూటు కొనివ్వమనండి, ఇస్తాను. మిమ్మల్ని అక్కగారిని పండక్కి పిలవమనండి, పిలుస్తాను. అంతేగాని ఈ గురుతర బాధ్యత నా మీద పెట్టకండి. నా కూతుళ్ళిద్దరూ మొదట్నుంచి ఇంతే. ఇంకా ఇది కాస్త నయం, మా పెద్దమ్మాయి శాంభ ఉందే అది మరీ గయ్యాళి అన్నారు. ఇంకా నయం, అదృష్టవశాత్తు ఆవిడ మా ఇంటి కోడలు కాలేదు. అయ్యుంటే నేను ఈ పాటికి అనాథాశ్రమంలో ఉండేవాణ్ణి అన్నారు నాన్నగారు.
అసలు ఇది వాళ్ళ తప్పు కాదులేండి బావగారు. అప్పట్లో మా తండ్రి గారు రాజరాజేశ్వరి పూజ చేసేవారు. అప్పుడు పుట్టిన ఆడపిల్లలు కదా వాళ్ళు, అందుకే ఆ ధైర్య సాహసాలు అలవాడ్డాయి అంటూ కూతుళ్ళని వెనకేసుకొచ్చారు. పోన్లేండి, అంతటితో సరిపెట్టారు. మీ తండ్రి గారు చండీ ఉపాసన చేస్తుంటే మీ ఇంట్లో భద్రకాళి, జ్వాలాముఖి మొదలైన మాతృకలు అవతరించి దేశమంతా అల్లకల్లోలం చేసేవారు అన్నారు నాన్నగారు. బావగారు జోకేశారు అని నవ్వారు మామగారు. జోకా నా పిండా కూడా, మీకే అష్టవర్ష భవేత్ కన్య అని ఆవు పాలతో అప్పగించి చేతులు దులుపుకున్నారు. నా పాట్లు నేను పడుతున్నాను అని వాపోయారు నాన్నగారు. వియ్యంకుడి వల్ల తనకే ఆసరా లేదని గ్రహించి తనే రంగంలోకి దిగారు. చూడమ్మాయి, ఆడది ఇంట్లో పనిచేసుకోవడం మన సనాతన ధర్మం. నీకు తెలుసో తెలియదో, కార్యేషు దాసి కరణేషు మంత్రి అన్నారు పెద్దవాళ్ళు. అందులోనూ మీ అత్తగారేం కష్టపడుతూ పనిచేయడం లేదు, దానికి ఇల్లే వైకుంఠం అన్నారు చాలా ప్రేమగా. నిజమే అనుకోండి, కానీ జీవితమంతా ఈ ఇంటికే అంకితం చేసేసింది. అదే నా బాధ. వంట, పని, అటకలు సర్దడం, అలమార్లు సర్దడం, ఇదేనా ఆవిడ జీవితం? నిలదీసింది దుర్గా. మరా మాటకొస్తే నేను మాత్రం కష్టపడ్డం లేదా? అందరి చేత మాటలు పడ్డం లేదా? నాన్నగారి ప్రశ్న. పడుతున్నారు, కానీ మీకు గుర్తింపు ఉంది, ప్రతిఫలం ఉంది. ఆవిడకది లేదు దుర్గ సమాధానం. లేదని ఎందుకు అనుకుంటున్నావు? నెల జీతమంతా తెచ్చి ఆవిడకే ఇస్తాను. నగలు, చీరలు, కారు, సొంత ఇల్లు అన్నీ ఉన్నాయి. ఇంకేం కావాలి? దానికేం తక్కువైందని నువ్వు బాధపడుతున్నావు? సూటిగా అడిగారు. అన్నీ ఉన్నా ఏదో వెలితి. మా ఆయన కంటే ఆవిడ 20 ఏళ్ళు పెద్దది. అంటే ఆవిడ వయసు 46. ఈ వయసుకే బోలెడంత విరక్తి, వేదాంతం. నాదేముందమ్మా, బతికినంతకాలం బతకబోతానా, ఏదో ఈ జీవితం ఇలా వెళ్ళమారిపోతే చాలు అంటూ ఉంటుంది. ఆవిడ కంటే 8 ఏళ్ళు పెద్దయిన మీరున్నంత ఉత్సాహంగా ఆవిడ ఉండడం లేదు. ఎందుకు అనేదే నా బాధ అంది దుర్గా. ఏమిటో గొడవ, నే చెప్పేది నీకు అర్థం కాదు, నువ్వు చెప్పేది నాకు అర్థం కాదు. ఏది ఏమైనా నువ్వు కాపురానికి వచ్చాక నాకు మనశ్శాంతి లేకుండా పోయింది అన్నారు నాన్నగారు విసుగ్గా. నవ్వేసి ఊరుకుంది దుర్గా. ఆ తర్వాత దుర్గా అమ్మతో ఎక్కువ సమయం గడుపుతుంది. అమ్మలో ఏదో మార్పు, అది వరకు లేని విసుగు, చిరాకు వచ్చాయి. అమ్మని ఏం చేస్తున్నావు దుర్గా అని అడిగాను. నేనేం చేయడం లేదు, నువ్వు దేవతవి కాదు బానిసవి కాదు అని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను అంది. ఆ రోజుల్లోనే తను బ్యూటీ పార్లర్కి వెళుతూ అమ్మని వెంట తీసుకెళ్ళింది. అమ్మలో ఎంతో మార్పు, మరీ చిన్నదానిలాగా ఉంది. యథాప్రకారం విసుక్కున్నారు నాన్నగారు.
ఈ వయసులో ఏమిటి వేషాలు, నలుగురు చూస్తే ఏమనుకుంటారు అన్నారు. ఏమీ అనుకోరు, మహా అయితే మీది రెండో పెళ్ళి అనుకుంటారు అంది దుర్గ నవ్వుతూ. గతుక్కుమన్నారు నాన్నగారు. మర్నాటి నుండి మార్నింగ్ వాక్ మొదలుపెట్టారు. నన్ను అడిగి 4 టీషర్ట్లు కూడా కొనిపించుకున్నారు. ఆ రోజుల్లోనే మరో సంఘటన జరిగింది. అమ్మ పినతండ్రి కొడుకు కూతురు పెళ్ళి కేరళలో. అవడానికి పినతండ్రి కొడుకే అయినా సొంత అన్నకంటే ఎక్కువ మా అమ్మకి. పెళ్ళికి వెళ్తానంది అమ్మ. ఎలా వెళతావు? నాకు సెలవు దొరకదు, బోలెడంత దూరం, నువ్వు వెళ్తే ఇంట్లో ఇబ్బంది కాదు అన్నారు నాన్నగారు అలవాటు ప్రకారం. సర్లేండి, ఏం చేస్తాను, నాకు ప్రాప్తం లేదనుకుంటాను అంది అమ్మ కూడా అలవాటు ప్రకారం. కానీ దుర్గ ఊరుకోలేదు. అమ్మని ప్రోత్సహించి ప్రయాణం చేయించింది. నాన్నగారు ఆఫీస్ పని మీద టూర్ వెళ్ళి వచ్చేలోగా అమ్మని విమానం ఎక్కించింది. నాన్నగారు కోప్పడ్డారు. వద్దని చెప్పాగా, ఎందుకు వెళ్ళింది అని. ఆవిడ వెళ్ళలేదు, నేనే పంపించాను అంది దుర్గ. పోన్లే, ఈ సాకున విమానం ఎక్కింది మీ అత్తగారు. అసలు విమానం ఎక్కాలని దానికి చాలా సరదా. సంపాదించుకుంటున్న కోడలివి కదా, అత్తగారిని విమానం ఎక్కించావు అన్నారు నాన్నగారు. విమానం ఎక్కించింది నేనే అయినా డబ్బు మీదే అంది దుర్గ. అదిరిపడ్డారు నాన్నగారు. నా డబ్బా అన్నారు. అవును, ఆయనెవరో అప్పు తీర్చాడని అత్తగారికిచ్చారటగా, అందులో నుంచి టికెట్ కొన్నాను అంది. అగ్గి బుగ్గి అయిపోయారు నాన్నగారు. మనం తిన్నట్లా ఒకరికి పెట్టినట్లా? ఆఫ్టర్ ఆల్ పెళ్ళికి అంత డబ్బు తగలేసి పంపిస్తావా అన్నారు. తప్పే ఉంది, మీరు వెళ్ళడం లేదా, మేం వెళ్ళడం లేదా అంది దుర్గ. మనం వెళుతున్నామంటే కంపెనీ భరిస్తోంది విరుచుకుపడ్డారు నాన్నగారు. పోనీ ఎల్టీసీ మీద వెళ్ళిందనుకోండి, ఇంతకాలం మీకు చేసిన చాకిరీకి ఆవిడ విమానం మీద కేరళ కాదు స్పేస్ షిప్లో అంతరిక్షానికి వెళ్ళొచ్చు అంది దుర్గ. ప్రతిదానికి జమా ఖర్చులు రాసుకునే అలవాటు గల నాన్నగారు మాత్రం ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు. డబ్బు పోయిందన్న బాధ, అమ్మ లేక ఇంట్లో తిండి తిప్పలు సరిగ్గా అమరక చిరాకు ఆ 4 రోజులు ఇల్లు నరకం చేసి పెట్టారు. అమ్మొచ్చింది. వచ్చి రాగానే పెళ్ళి ఎలా జరిగింది అనైనా అడగకుండా తిట్టిపోశారు. నాకు మాట మాత్రం చెప్పకుండా అంత డబ్బు ఖర్చు పెట్టే అధికారం నీకెవరిచ్చారు అన్నారు. కోడలు ముందు భర్త తన్నలా అవమానించేసరికి అమ్మ చిన్నబుచ్చుకుంది. ఏ, మీరు చేసే ఖర్చులన్నీ అవసరమా? మీ వాళ్ళకి ఎన్నిసార్లు ఎంత డబ్బు దారిపోయలేదు, అవన్నీ నన్ను అడిగే చేశారా? నాకున్నదంతా నీదే అంటారుగా, ఆ మాత్రం స్వతంత్రం నాకు లేదా అంటూ జీవితంలో మొదటిసారిగా నాన్నగారికి ఎదురు సమాధానం చెప్పింది అమ్మ. ఇద్దరికీ మాటామాటా పెరిగింది. వారం రోజులు ఇద్దరికీ మాటలు లేవు. ఆ సంఘటనతో నాన్నగారికి దుర్గ మీద చాలా ఆగ్రహం కలిగింది. నన్ను పిలిచి, అయిన భాగవతం చాలు, నీ భార్యని అదుపులో పెట్టుకోలేకపోతే తీసుకొని వేరే వెళ్ళిపో అన్నారు. ఆ మాటే దుర్గకి చెప్పాను. మర్నాడు నాన్నగారిని నేరుగా అడిగింది. అవును నిజమే, వెళ్ళమన్నాను, అయినా దూరంగా ఉంటేనే అభిమానాలు ఎక్కువ అవుతాయి అన్నారు. సరే అయితే ఆర్థికంగా అందరం బాగానే ఉన్నాం, బాగానే బతకగలం, కాబట్టి వేరు కాపురం వెళ్ళడానికి నాకేం అభ్యంతరం లేదు అంది దుర్గ. తెలివైన మాట చెప్పావు, ఎంతైనా చదువుకున్న దానివి కదా. ఇక్కడికి దగ్గరలోనే మంచి పోర్షన్ ఉందిట, నువ్వు వాడు వెళ్ళి చూసిరండి, నచ్చితే అడ్వాన్స్ ఇచ్చి మంచి రోజు చూసి మారిపోండి అన్నారు నాన్నగారు కోడలితో తొలిసారి సౌమ్యంగా మాట్లాడుతూ. అలాగే చూస్తాను, కాకపోతే వేరు కాపురం వెళ్లే ముందు ఒక వారం రోజులు నేను అత్తగారు కలిసి ఊరికి వెళ్ళొస్తాం అంది దుర్గ. ఏ ఊరు అన్నాను నేను. మైసూర్, మా ఫ్రెండు పెళ్ళి, రమ్మని పిలుస్తోంది, వెళ్ళాలనుకుంటున్నాను, అత్తయ్య గారు కూడా వస్తే బాగుంటుంది అంది. విమానంలోనా అడిగారు నాన్నగారు భయంగా. కాదు, రైల్లోనే, దానికి కూడా టిక్కెట్టు నేనే పెట్టుకుంటాను అంది దుర్గ. వేరు కాపురానికి ఒప్పుకుంది, అంతే చాలనుకున్నారో ఏమో, వెళ్ళిరండి అని వెంటనే పర్మిషన్ ఇచ్చారు. అమ్మ దుర్గా మైసూరు వెళ్ళిపోయారు. మా పని అస్తవ్యస్తం అయిపోయింది. కాఫీ కాఫీ అని కాకుల్లా అరవడం తప్పించి కాఫీ చేయడం కూడా రాదు మాకు. కాఫీ చేసేసరికి ఇద్దరం నిజంగానే చేతులు కాల్చుకున్నాం. రెండో రోజుకే హోటల్ భోజనం మొహం మొత్తింది. డబ్బు తగలేసి గడ్డి తింటున్నాం. ఇదే సాంబారు మీ అమ్మ చేస్తే అమృతంలా ఉంటుంది అన్నారు నాన్నగారు. నిజమే, అమ్మ చేసిన పెసరపచ్చడితో అర్ధపావు బియ్యం అన్నం తినొచ్చు అన్నాను నేను. అమ్మని, అమ్మ సేవల్ని తలుచుకుంటూ కష్టం మీద కాలక్షేపం చేశాం. అమ్మ దుర్గా తిరిగొచ్చేశారు. మా ప్రాణం లేచొచ్చింది. ఆ సాయంత్రం అమ్మ నా దగ్గరకొచ్చి కూర్చుంది. ఎలా జరిగిందమ్మా పెళ్ళి అన్నాను. అదే చెప్పాలరా, పెళ్ళి లేదు పేరంటం లేదు, ఊరికే అలా చెప్పిందిట. శృంగేరి, మూకాంబిక, ఉడిపి, బేలూరు, హళీబీడు అన్నీ చూసొచ్చాం. పెళ్ళికెళ్ళలేదని మీతో చెప్పొద్దని చెప్పింది. నాన్నగారితో చెప్పలేదులే, మనసు ఊరుకోక నీతో చెప్తున్నా అన్నట్లు దుర్గ ఎంత మంచిదో కదూ. ఈ వారం రోజులు నా ప్రాణానికి హాయిగా ఉందనుకో అంది అమ్మ. నాకు ఆశ్చర్యం వేసింది. దుర్గను అడిగాను, నవ్వు ఊరుకుంది. వారం రోజులయ్యాక మా కజిన్ అమలాపురంలో ఉంది, ఎప్పటినుంచో రమ్మంటుంది, 2 రోజులు వెళ్ళొస్తాం అంది దుర్గా. మహారాజులా వెళ్ళిరండి అన్నారు నాన్నగారు, తలనొప్పి 4 రోజులైనా తగ్గుతుందన్న ఆశతో. తీరా అత్తయ్య నేను వెళతాం అనేసరికి ఆయన కోపం వచ్చింది. ప్రతిసారి అత్తయ్య ఎందుకు నీ వెంట తోకలా, నీ మొగుడు నాడుగా వాణ్ణి తీసుకెళ్ళు అన్నారు. సర్లేండి, పిల్లలతో తిరణాళ్ళకి మొగుడితో పుట్టింటికి వెళ్ళకూడదని చెప్పారు పెద్దలు. ఈయన్ని తీసుకెళితే ఈయనకన్నీ అందించడంతోనే సరిపోతుంది, అత్తగారైతేనే సుఖం అంది దుర్గా. అమ్మ కూడా సంతోషంగా, పోనీ 4 రోజులు వెళ్ళొస్తాను, ఇన్నాళ్ళు ఇల్లు కదలకుండానే గడిచిపోయింది, ఇన్నాళ్ళకి ఓ ఊరు తీసుకెళ్ళి ఓ వేడుక చూపించే మనిషి దొరికింది అని పెట్టె సర్దేసుకుంది. మేం వద్దంటున్నా వినకుండా వెళ్ళిపోయారిద్దరు. నాన్న, మళ్ళీ మనకు హోటల్ తిండే గతి అన్నాను. సిగ్గు లేకపోతే సరి, అసలు దీనికి అంతటికీ కారణం నువ్వు. పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోరా అంటే విన్నావా? నీ పెళ్ళి కాదు గాని నా చావుకొచ్చింది అన్నారు నాన్న. చెప్పొద్దు, నాకు కోపం వచ్చింది. అటు దుర్గా నన్నే అని ఇటీనా నన్నే అంటే నేనేమైపోవాలి? అందుకే చాలేండి పెద్ద బడాయి, అక్కడికి మీ ఆవిడ మీ మాట వింటున్నట్లు, మీరొద్దన్నా వినకుండా వెళ్ళిందిగా అమ్మా అన్నాను. మరింత మండిపడ్డారు. 3 రోజులు నానా అవస్థ పడ్డాం. అత్తా కోడలు కోనసీమ చూసి తిరిగొచ్చారు. ఏదో మా కేరళ అని వాళ్ళు డప్పు కొట్టుకుంటారు గాని మన కోనసీమ కేరళకి ఎంత మాత్రం తీసిపోదు. కాకపోతే ఏ గుర్తింపు లేకుండా మూలపడుంది నాకు మళ్ళేనే అంది అమ్మ వివరాలు చెప్తూ. నాన్న గుర్రుగా చూశారు. అయ్యో, ఇంకా మీరు అండమాన్ చూస్తే ఇంకెంత సరదా పడిపోతారో అత్తయ్యా అంది దుర్గా. నిజంగానా దుర్గా, అంత బావుంటుందా అండమాను, వెళదామా అంది అమ్మ. అలాగే వీలు చూసుకొని షిప్పులో వెళదాం అంది దుర్గా. షిప్పు కూడా ఎక్కిస్తావా నా తల్లే అంది అమ్మ సంబరంగా. నీ సరదా మండిపోను, 4 రోజులు ఊరి మీద తిరిగొచ్చి మీరు తిన్నారా చచ్చారా అని మొగుణ్ణి అడగడం పోయి మళ్ళీ ప్రయాణం కడతావు, బుద్ధుందా నీకు అని తిట్టిపోశారు నాన్న. ఏ ఇన్నాళ్ళు మీరు నన్ను అడిగారా తిన్నావా ఉన్నావా అని అంది అమ్మ. నీకు ఈ మధ్య తెలివితేటలు ఎక్కువ అవుతున్నాయి అన్నారు నాన్నగారు. ఎక్కువ అవడం లేదు, ఉన్నవే బయటపడుతున్నాయి అంది దుర్గా. నువ్వు ఊరుకో, ప్రతిదానికి తగుదునమ్మా అని దూరిపోతావు అని విసుక్కున్నారు నాన్న. అమ్మలో మార్పు చూసి భయం వేసింది ఆయనకి. అమ్మాయి, మీ వేరు కాపురం వ్యవహారం ఏమైంది అని వెంటపడ్డారు. ఇల్లది చూసుకోవాలిగా అని దుర్గంటే నేను చూస్తా అని పూనుకొని రోజూ తిరిగి ఇల్లు వెతికారు. చివరికి ఓ ఇల్లు మా అందరికీ నచ్చింది. రేపు పంచమి, పాలు పొంగించుకొని మారిపోండి అన్నారు నాన్నగారు. అలాగే, మరి నా వెంట మా అత్తగారిని తీసుకుపోతాను అంది దుర్గా. అదా, అదెందుకొస్తుంది అన్నారు నాన్నగారు అయోమయంగా.
ఏం వస్తే కోడలింటికి అత్తగారు రాకూడదా అంది దుర్గా. అది నీ వెంటొస్తే నేనేమైపోవాలి అడిగారు ఇంకా షాక్ నుంచి తేరుకోకుండానే. సాయంగా మీ అబ్బాయిని ఉంచుకోండి. వాడా? వాడెందుకు నాకు అడిగారాయన. ఏ నెల తిరిగేసరికి 30,000 సంపాదించి పెడతారు. మా అత్తగారు ఎందుకు మీకు? తిని కూర్చొని తిక్క పనులు చేస్తుందని మీరే పొద్దస్తమానం అంటారుగా, ఆవిడ్ని నాతో పంపించండి అంది దుర్గా. నువ్వు రమ్మన్నా అది రాదు, నీ ఎత్తులు దానికి తెలుసు, దాన్ని తీసుకెళ్ళి చాకిరీ చేయించుకోవాలని నీ ప్లాను అన్నారు నాన్న. ఇక్కడ మాత్రం చాకిరీ చేయక తప్పుతోందా నాకు? దుర్గతో వెళితే పని చేసినా ఆదరంగా చూస్తుంది, ఎక్కడికైనా తీసుకెళ్ళి తిప్పి చూపిస్తుంది, నే వెళతా అందమ్మ. హతాశులైపోయారు నాన్నగారు. ఏమిట్రా ఇదంతా, బెల్లం కొట్టిన రాయిలా మాట్లాడవే అన్నారు నన్ను చూసి. నేను చెప్పేదేముంది, అయినా అమ్మా దుర్గా వెళ్ళిపోతే ఈయన్ని పెట్టుకొని నేనేం చేస్తాను, అందుకే నేను దుర్గతోనే వెళతా అని చెప్పేశాను. నువ్వే గంగలోనైనా దూకు, నీ భార్య నా భార్యను తీసుకొని పోతానంటుంది కదా, అదే నాకు తలనొప్పి అన్నారాయన. బదులుగా నా భర్తని సాయంగా ఉంచుతానన్నానుగా, ఆయన ఉండనంటే నేనేం చేసేది? ఇప్పుడు నాకేం బాధలేదు, మా ఆయన మా అత్తగారు నాతో వస్తారట, ఇక మీ ఇష్టం, రేపు పంచమి పాలు పొంగించుకొని మారిపోతాం అంది దుర్గా. రాజ్యం కోల్పోయిన రాజులాగా డేలా పడిపోయారు నాన్న. ఇదా తల్లి నీ వేరు కాపురం, వేరే పొమ్మంటే నువ్వు నీ మొగుడు వెళతారేమో అనుకున్నాను, నా కొంప ముంచావు అన్నారు దీనంగా. అమ్మకి జాలి వేసింది. దుర్గా, పోనీ మీ మామగారిని కూడా మనతో తీసుకెళదామా? పైకి గంభీరంగా ఉంటారు గాని ఉత్త డొల్లా అంది. ఇది మరీ బాగుంది, అందరం కట్టకట్టుకుని వేరే పోవడం ఎందుకు, ఇక్కడే ఉండొచ్చు కదా అంది దుర్గా. అవును, ఏదో మీ దోవన మీరు పోతే మా దోవన మేము ఉందాం అనుకున్నా నేను, నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు అన్నారు నాన్న దీనంగా. నేను మా అత్తగారిని వదిలి వెళ్ళనుగాక వెళ్ళను, కలిసుందామంటే మీ ఇష్టం, కానీ నావి కొన్ని షరతులున్నాయి అంది దుర్గా. చెప్పు అన్నారు నాన్నగారు. చెప్పింది దుర్గా. సంధి జరిగింది. అందరం కలిసే ఉంటున్నాం. కొన్ని మార్పులొచ్చాయి. నేను దుర్గా మా కారులో ఆఫీస్కి వెళుతున్నాం. నాన్నగారి కారుకి డ్రైవర్ని పెట్టాం. డ్రైవరు నాన్నగారిని ఆఫీసులో దించి ఇంటికొస్తాడు. పగలంతా అమ్మ దగ్గరుంటారు కారు, డ్రైవరు. అమ్మకి కూడా క్రెడిట్ కార్డులు చేయించాం. రోజంతా ఇంటి పట్టున ఉండే మనిషిని పెట్టాం. శని ఆదివారాలు అమ్మకి సెలవు. బయట తింటాం. అది వరకులాగా జడ పదార్థాలా కూర్చోకుండా కాళ్ళు చేతులు కదిలించి కొంతవరకు మా పనులు మేం చేసుకుంటున్నాం. అంతా బాగానే ఉంది. అమ్మలో చాలా మార్పు వచ్చింది. విసుగు విరక్తి పోయింది. ఉత్సాహంగా ఉంది. ఎటొచ్చి నాన్నగారే పూర్తిగా మారలేదు. కోడలు వినకుండా చూసి ఆ మధ్యవర్తి మాధవరావు మాడు పగలగొడతానంటూ ఉంటారు. ఇదంతా నీ వల్లనే అని నన్ను విసుక్కుంటూ ఉంటారు. ఈ చెవిన విని ఆ చెవిన వదిలేస్తాం నేను అమ్మ.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన పొత్తూరి విజయలక్ష్మి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.